హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను సిమ్లాకి అయితే రావడం జరిగింది. సిమ్లా నగరం హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఈ సిమ్లా వీల్స్ చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ నగరం చాలా అద్భుతమైన ప్రదేశం, ఎత్తైన కొండ మీద ఉంది. ఇక్కడ ఉన్న ప్రదేశాలు అయితే ఈ రోజైతే నేనైతే ప్రతి ప్రదేశాన్ని నేనైతే చూశాను. చాలా అద్భుతంగా ఈ మంచు కెరటాలతో ఈ నగరం అయితే చాలా అద్భుతంగా ఉంది. ఎంతో ఆనందాన్ని ఇచ్చింది, ఎంతో అనుభూతిని కూడా ఇచ్చింది. చాలా ప్రదేశాలు మంచుతో కమ్మేసి ఉన్న ఈ నగరం నాకైతే చాలా బాగా నచ్చింది. ఎత్తైన కొండలు, ఎత్తైన ప్రదేశంలో ఇక్కడ చాలా ప్రాంతాలు అయితే ఉన్నాయి. ఎంతో అద్భుతంగా ఇక్కడ ప్రదేశాలను అయితే మనం చూడొచ్చు. ఎంతైనా చాలా ఎత్తులో ఉన్న ప్రదేశాలు నేను ఈరోజు అయితే వీక్షించాను. ఎంత అద్భుతంగా ఉన్నాయంటే చెప్పలేని అంత అనుభూతినిచ్చాయి. ఈ మంచు కెరటాలు కమ్మేసి ఉన్న ఈ నగరం చూడడానికి ఎంత చక్కగా ఉందంటే అంతంత అద్భుతంగా ఈ నగరాన్ని అయితే ఎలా తీర్చిదిద్దారో తెలియదు. కానీ నేనైతే ఈరోజైతే ఫుల్ ఎంజాయ్ అయితే చేశాను. ఈ ప్రదేశంలో చాలా ప్రాంతంలో ఉన్న ఇక్కడ మంచు కెరటాలు అయితే నాకైతే చాలా అద్భుతంగా కనిపించాయి. ఈ మంచు కెరటాలు ఆకాశంలోంచి చాలా కమ్మేసి ఈ కొండ మీద ఉన్న ప్రదేశాన్ని కమ్మేసి చాలా చక్కగా అయితే మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఎంత అందంగా ఉన్నాయంటే మంచుతో కమ్మేసి ఉన్న ఈ ప్రాంతాన్ని చూస్తుంటే నాకు చాలా అద్భుతంగా కనిపించింది.